నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కొంతమంది ఇండియాలో కానీ వాళ్ళ యొక్క దేశాలలో అయితే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అక్కడ చాలామంది అయితే చాలా చెడు అలవాట్లకు బానిసైపోయారు. కనీసం మారతారని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు పంపిస్తూ ఉంటే ఇక్కడికి వచ్చినా కానీ కొంతమంది తీరైతే మారడం లేదు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో అయితే ఇద్దరు ప్రవాసులు ఫుల్లుగా తాగి అయితే రోడ్డు మీద పడిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే మైదాన్ హవల్లీ ప్రాంతంలో ప్రజలతో ఎప్పుడు రద్దీగా ఉండే ప్రదేశం. అలాగే మైదాన్ హవల్లీ నడిబొడ్డున ఉన్న పేవ్మెంట్ పైన ఇద్దరు వ్యక్తులు కదలకుండా పడి ఉన్నారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఆపరేషన్ రూమ్ కు కాల్ వచ్చింది. వెంటనే పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సమాచారం అందింది. వాళ్ళు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఇక ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే ఒక బహిరంగ ప్రదేశంలో మైదానంలో అయితే పడి అలా ఇలా దొల్లాడుతూ ఉన్నారు. ఆందోళన చెందిన అధికారులు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్లను అయితే పిలిపించడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత పరీక్షించి పర్ఫ్యూమ్ ఆధారిత ఆల్కహాల్ మత్తు కారణంగా వారు ఈ పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి, అలాగే వారిని ప్రశ్నించే సమయంలో ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే స్పృహలోకి వచ్చారన్నమాట. బాగా తెలిసిన పర్ఫ్యూమ్ బ్రాండును వినియోగిస్తూ ఉన్నట్లు వాళ్ళు అంగీకరించారు. అలాగే మేము రూమ్లో ఉన్నామని చెప్పేసి ఇలా వీధిలోకి ఎలా వచ్చామో తమకు గుర్తు లేదని చెప్పేసి వెల్లడించారు. అలాగే ఆ యొక్క మందు గుర్తు తెలియని వ్యక్తి నుంచి మేము అందుకున్నామని చెప్పేసి, అలాగే చట్టవిరుద్ధమైన పదార్థాలు వాడినందుకు అధికారులైతే కనుగొనడం జరిగింది. అలాగే వారిపైన బహిరంగంగా మద్యం సేవించినందుకు కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకైతే వాళ్ళను అప్పగించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పర్ఫ్యూమ్ ఆధారిత ఆల్కహాల్ ఏదైతే ఉందో, సెంట్లు ఉంటాయి కదా, దాని ఆధారిత ఆల్కహాల్ని అయితే వాళ్ళు సేవించడం జరిగింది. తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి ఎలా వచ్చామో మాకు తెలియదు, అలాగే మేము ఎందుకు ఇక్కడ ఉన్నామో తెలియదని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. ఇద్దరు కూడా యువకులు అనమాట. ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు అయితే ఉంటుందన్నమాట వయసు కూడా. ఇప్పటి నుంచే వాళ్ళు మద్యానికి బానిస అవ్వడం వల్ల వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి చెడు అలవాట్ల జోలుకు వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.